Hello friends, welcome back to exports and imports course. ఈ కోర్స్లో నేను మీకు ఎక్స్పోర్ట్స్ ఎలా చేయాలి, ఇంపోర్ట్స్ ఎలా చేయాలి డీటెయిల్గా చెప్తున్నాను. అయితే దానిలోనే భాగంగా ఈ వీడియో నేను తయారు చేస్తున్నాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో ఉంది కాబట్టి మీరు కంప్లీట్ వీడియో చూడండి. కొద్దిగా లాంగ్ ఉంటుంది వీడియో, ఎందుకంటే నేను కొద్దిగా ఇన్స్పెక్షన్స్ గురించి దాని గురించి మాట్లాడతాను. ఇప్పుడు ఆల్రెడీ మీరు నా ట్రైనింగ్ తీసుకున్నారైతే that's well and good. లేదంటే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి నా ట్రైనింగ్ మీరు తీసుకోవచ్చు. ప్లస్ మా కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా ఉన్నాయి, అంటే మీకు షిప్పింగ్ సపోర్ట్, మీకు కస్టమ్ క్లియరెన్స్ సపోర్ట్ మరియు మిగతా సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈరోజే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు. కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మీకు బిజినెస్లో హెల్ప్ అనేది ఉంటుంది. ప్లస్ లైసెన్సెస్ అవి కూడా మీకు దొరుకు అందులో దొరుకుతాయి. కాబట్టి ఇంకా ప్రోడక్ట్ సెలెక్షన్, ఏ ప్రోడక్ట్ సెలెక్ట్ చేయాలి అదంతా కూడా ఐడియాస్ అవి అన్నీ, అంటే ఎక్స్పోర్ట్లో ఏ ప్రోడక్ట్ డిమాండింగ్ ఎక్కువ ఉంది దాని యొక్క రీసెర్చ్ అదంతా కూడా మేము చేసే ఇవ్వడం మీకు జరుగుతుంది. కాబట్టి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీరు ఎక్కువ ప్రాఫిట్ సంపాదించగలుగుతారు. అయితే ఈ వీడియోలో నేను కొద్దిగా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మీద మాట్లాడతాను, ఇన్స్పెక్షన్స్ గురించి మాట్లాడదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ వెబ్సైట్లో చూసినట్టయితే అలీబాబా డాట్ కామ్ వెబ్సైట్ ఉంది కదా. ఈ ఈ వెబ్సైట్ త్రూ మీరు ఇంపోర్ట్ కూడా చేసుకోవచ్చు మరియు ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. మీరు కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ప్లస్ అలాగే మీ యొక్క ప్రోడక్ట్స్ని ఇక్కడ లిస్టింగ్ చేసుకొని వేరే కంట్రీస్కి కూడా మీరు ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ వెబ్సైట్ ఉంది. ఎక్స్పోర్ట్ చేయాలన్నా యూస్ఫుల్ ఉంటుంది, ఇంపోర్ట్ చేయాలన్నా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇందులో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. ఒకవేళ మీరు ఇంపోర్ట్ చేసుకోవాలనుకున్నా లేదంటే ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. Home decor, industrial, health care, personal care ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇందులో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉంటాయి. మీరు కూడా మీ ప్రోడక్ట్ తయారు చేసేసి దాన్ని బ్రాండింగ్ చేసేసి వరల్డ్ వైడ్గా త్రూ అలీబాబా అమ్మొచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఇంకో విషయం ఏంటంటే మనము ఎక్స్పోర్ట్ చేసేటప్పుడైనా లేదంటే ఇంపోర్ట్ చేసేటప్పుడైనా ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏముంటుందంటే, ఎక్స్పోర్ట్ చేసేటప్పుడైనా ఇంపోర్ట్ చేసేటప్పుడైనా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏముంటుందంటే ఆ క్వాలిటీ మనకి తెలవాలి కదా. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు ఆ బయర్స్కి మన ప్రోడక్ట్ క్వాలిటీ తెలవాలి. ప్లస్ అలాగే మనం వేరే కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు అక్కడి నుంచి వచ్చే ఐటమ్స్ యొక్క క్వాలిటీ మనకి తెలవాలి. అయితే ఇది ఎలా తెలుస్తుంది దాని గురించి కొద్దిగా ఈ వీడియోలో నేను డిస్కషన్ చేస్తాను. మరి అందులో ఏమేమి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి మరియు ఆ సర్టిఫికేషన్స్ ఎందుకు ఇంపార్టెంట్ ఉంటాయి అవి అన్నీ నేను డీటెయిల్గా చెప్తాను. ఇంకా ఇంకోసారి చెప్తున్నాను, ఇది నేను యూట్యూబ్లో పెట్టేది వీడియోస్ ఇక్కడక్కడ నుంచి పెడుతున్నాను, కానీ మీరు కోర్స్ తీసుకుంటేనే మీకు అర్థమవుతుంది. ఈ రోజే మీరు కోర్స్ తీసుకున్నారనుకోండి, మీరు స్టెప్ బై స్టెప్ లెర్నింగ్ చేసుకుంటారు. దాని తర్వాత ఈ వీడియోస్ ఫాలో అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లస్ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే అక్కడ ఏం జరుగుతుందంటే మీకు బేసిక్ నుంచి ఐడియాస్ ఇవ్వడం జరుగుతుంది, ప్లస్ ఎండ్ వరకు ఫైనలైజ్ ఫైనల్ స్టేజ్ వరకు కూడా మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే తీసుకోండి. అయితే ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్గా మీకు చూడండి, ఇప్పుడు మెషినరీస్ కన్స్ట్రక్షన్ అండ్ బిల్డింగ్ సెక్టర్లో కూడా మీరు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ కమోడిటీసే చేస్తాము, కూరగాయలే చేస్తాము అన్నట్టు ఉంటుంది చాలామందికి. ఓకే, వెల్ అండ్ కూడా అది కూడా చేసుకోవచ్చు. కానీ ఇండస్ట్రియల్ సెక్టర్ కూడా చాలా పెద్ద బిజినెస్ ఉంటుంది. అది కన్స్ట్రక్షన్ అండ్ బిల్డింగ్ మెషినరీలో చాలా పెద్ద స్కోప్ ఉంది. అలాగే ఇండస్ట్రియల్ మెషినరీలో కూడా చాలా పెద్ద స్కోప్ ఉంది. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టినాను, అది మీరు చూడొచ్చు. అందులో నేను కూడా డీటెయిల్గా చెప్పినాను ఎలా మీరు మషిన్స్ కొనేటప్పుడైనా లేదంటే దాని యొక్క ఎలా ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు, ఇండియా నుంచి మీరు ఎక్స్పోర్ట్ చేయాలన్నా మషిన్స్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఎలా ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు, నేను అదంతా అదంతా డీటెయిల్గా మీకు చెప్పినాను. అది వీడియో చూడండి, చాలా ఎక్స్ ఎక్సలెంట్ వీడియో ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్లో మనం చూసినట్టయితే ఇక్కడ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు సపోజ్ చేయండి మీరు ఇంపోర్ట్ చేసుకోవాలని చూస్తున్నారు, అయితే అక్కడ ఆ వెరిఫికేషన్ అనేది చేయాలి కదా. వెరిఫికేషన్ చేయలేదనుకోండి ఏమవుతుంది, రిస్క్ అనేది జరుగుతుంది. అలాగే ఆ మెషిన్ ఇండస్ట్రియల్ మెషినరీ అనే కాదు, డిఫరెంట్ ప్రొడక్ట్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం చూసినట్టయితే అపారల్స్ ఉన్నాయి. అపారల్స్ అంటే బట్టలు అవి ఉంటాయి కదా, దానికి ఇప్పుడు అంత ఇన్స్పెక్షన్ చేసే అంత అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే బట్టలు అంటే ఏంటంటే నార్మల్గా ఉంటుంది, చీప్ రేట్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి మనకి బట్టల్లో కానీ మనం ఒక డ్రెస్ తీసుకున్నాము ఎగ్జాంపుల్గా, అయితే డ్రెస్ తీసుకుంటే దాదాపు ఒక two hundred three hundred rupees అలా ఉంటుంది, వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా ఉంటాయి. లేదంటే కాస్మెటిక్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కాస్మెటిక్స్లో. అలాగే చూసినట్టు ఇంకా చిన్న బ్యూటీ ప్రోడక్ట్స్ ఏమైనా ఉంటే చిన్న చిన్నవి ఉంటాయి. దానికి అంత ఇన్స్పెక్షన్ అంటే అంత అవసరం పడకపోవచ్చు, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా. అది కొద్దిగా ఫస్ట్ శాంపిల్స్ తెప్పించుకొని దాని తర్వాత కూడా తెప్పించుకోవచ్చు. కానీ పెద్ద ఐటమ్స్ తెప్పించేటప్పుడు ఇప్పుడు బల్క్ మెషినరీస్ మనం తెప్పిస్తాం కదా, బల్క్ మెషినరీస్ కావచ్చు, లేదంటే మెటల్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, ఇలాంటి ఐటమ్స్లో ఏమవుతుందంటే ఇన్స్పెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. వితౌట్ ఇన్స్పెక్షన్ మనం తెప్పించుకున్నాం అనుకోండి, అందులో పెద్ద ప్రమాదం ఉంటుంది, పెద్ద లాస్ జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇన్స్పెక్షన్ గురించి తెలుసుకోవాలి, ఇన్స్పెక్షన్ ఎలా చేయాలి, ఎలా చేపియాలి, అదంతా చూసుకోవాలి. ఇక్కడ మేము కూడా మీకు మీరు మా మా ద్వారా మీరు ఈ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నారనుకోండి, లేదంటే మా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ జాయిన్ అయితే మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇన్స్పెక్షన్లో కూడా మీకు మేము హెల్ప్ చేస్తాము.
ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్స్ కొంటున్నారు, తెప్పిస్తున్నారు, లేదంటే ఇక్కడ నుంచి పంపించేటప్పుడు కూడా మీకు ఇన్స్పెక్షన్లో మేము చాలా హెల్ప్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్ది నేను చూపిస్తున్నాను, చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి, మషిన్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, తెప్పించుకుంటుంటారు చాలామంది. ఇంకొకటి హౌస్ హోల్డ్ ఐటమ్స్. ఇప్పుడు హౌస్ హోల్డ్ అంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ప్లంబింగ్ ఐటమ్స్, ప్లంబర్స్ ప్లంబర్స్ వాడే ఐటమ్స్ కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ఇంటీరియర్ డెకోరేటివ్ ఐటమ్స్ కావచ్చు, లేదంటే ఇలాంటి ఐటమ్స్, ఈ గ్లాస్ ఇవి ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ గ్లాస్ డెకోరేటివ్ ఐటమ్స్, అలాంటి ఐటమ్స్ అప్పుడు తెప్పించేటప్పుడు దానికి కొద్దిగా మనం ఇన్స్పెక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే లేదంటే రిస్క్ ఉంటుంది. ఇప్పుడు ఒక సైజ్ అని వేరే సైజ్ పంపించడము, లేదంటే కలర్స్లో ఏదైనా తేడా రావడము, లేదంటే ఇంకా ఆ క్వాలిటీ కొద్దిగా ప్రాబ్లం రావడము అలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే లాస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు రెండు ఐటమ్స్ ఒక్కొక్కసారి సేమ్ కనబడతాయి, కానీ అందులో క్వాలిటీ అనేది తేడా అనేది ఉంటుంది. ఆ క్వాలిటీ ఇప్పుడు మీరు హై ప్రైస్ పే చేసేసినారు, మంచి క్వాలిటీ కోసం హై ప్రైస్ పే చేసినారు, కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తక్కువ క్వాలిటీ పంపించినారు అనుకోండి, అక్కడ రిస్క్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కంపల్సరీగా ఇన్స్పెక్షన్ చేయించుకుంటే బాగుంటుంది. అంటే ఎలాంటి ఐటమ్స్ని ఇన్స్పెక్షన్ చేసి చేయించాలి అంటే కాస్ట్లీ ఐటమ్స్ కావచ్చు, లేదంటే బల్క్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ అండ్ మెషినరీస్కి సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, మెటల్స్ మినరల్స్ చేసిన చేసేటప్పుడు కొద్దిగా మనం ఇన్స్పెక్షన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అది అది కొద్దిగా గుర్తుపెట్టుకోండి, లేదంటే లాస్ అనేది చాలా పెద్ద లాస్ అవుతుంది. ఏంటంటే నేను చెప్పినాను కదా, బట్టల్లో ఏముంటుందంటే చిన్నగా one lakh two lakh five lakhs అలా తెప్పించుకుంటుంటారు, అదంతా పెద్ద లాస్గా ఉండకపోవచ్చు. కానీ మషిన్స్ అంటే ఒక్కొక్క మషిన్ చూసినట్టయితే ఇక్కడ చూడండి మీరు, ఇరవై లక్షలు ముప్పై లక్షలు అలా ఉంటాయి మషిన్స్, అంటే పెద్ద పెద్ద మషిన్స్ ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది అంటే పెద్ద లాస్ అనేది జరుగుతుంది. అలాగే కన్స్ట్రక్షన్ మెటీరియల్ తెప్పించుకున్నారనుకోండి, పది లక్షలు ఇరవై లక్షలు అలా తెప్పిస్తుంటారు, అప్పుడు రిస్క్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్స్పెక్షన్ లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అది నేను కొద్దిగా ఇక్కడ డిస్కషన్ చేస్తాను. అయితే ఇక్కడ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్లో మనకి నెసెసరీ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి? Actually actually first of all చూసినట్టయితే what is inspection certificate? Inspect inspection certificate అంటే ఒక డాక్యుమెంట్ ఉంటుంది. మనం ఏదన్నా ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేసేటప్పుడైనా లేదంటే ఎక్స్పోర్ట్ చేసేటప్పుడైనా ప్రోడక్ట్కి సంబంధించిన మొత్తము ఇన్స్పెక్షన్ చేసే డాక్యుమెంట్ని మనము ఇన్ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ అని అంటారు. ఇప్పుడు ఎవరు చేస్తారంటే ఇది థర్డ్ పార్టీ వాళ్ళు చాలామంది ఉన్నారు ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు, కానీ అందులో కూడా ఎవరు కరెక్ట్ ఉన్నారో అది కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇన్స్పెక్షన్ చేపిస్తేనే బాగుంటుంది, లేదంటే అది కూడా రిస్క్లో పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు రిక్వైర్ ఇది, ఇప్పుడు ఎందులో రిక్వైర్ అంటే నేను చెప్పినాను కదా, ఇంక్లూడింగ్ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్కి సంబంధించిన ప్రోడక్ట్స్. ఇప్పుడు కంప్యూటర్స్ ఉంటాయి, ల్యాప్టాప్స్ ఉంటాయి, లేదంటే ఇంకా చిన్న చిన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటాయి.
దాని యొక్క ప్రైస్ అనేది కొద్ది హైగా ఉంటుంది. చిన్న ఐటమ్ ఉన్నా కానీ హై ప్రైస్ ఉంటుంది, పెద్ద ఐటమ్ ఉన్నా హై ప్రైస్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి ఎలక్ట్రానిక్స్లో. అది కూడా చూ దాన్ని కూడా ఇన్స్పెక్షన్ చేస్తే బాగుంటుంది. అలాగే లగ్జరియస్ ఐటమ్స్ దాన్ని కూడా ఇన్స్పెక్షన్ చేయాలి. నెక్స్ట్ హార్డ్ లైన్ ఐటమ్స్ కావచ్చు, లేదంటే సాఫ్ట్ లైన్స్. అంటే సాఫ్ట్ లైన్స్ అంటే ఇప్పుడు మనము సాఫ్ట్ అంటే వైర్స్ కావచ్చు, ఏదన్నా ఎలక్ట్ర ఎలక్ట్రానికల్ వైర్స్ కావచ్చు, అలాంటివి కావచ్చు. లేదంటే హార్డ్ లైన్ అంటే పెద్ద పెద్ద మెటల్స్ కావచ్చు, అలాంటి items, commodities in bulk like scrap and oil shipments కూడా. ఇప్పుడు స్క్రాప్లో కూడా different different type of scrap వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఆర్డర్ ఇచ్చే స్క్రాప్, ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ సపోజ్ చేయండి, వాళ్ళు ఇంపోర్ట్ కోసము అది ఒప్పుకుంటలేరు. ఎగ్జాంపుల్గా ఒక స్క్రాప్ ఉంది, ఆ స్క్రాప్లో హెజార్డియస్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. హెజార్డియస్ అంటే అందులో డేంజరస్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా అన్నట్టు ఇండియన్ గవర్నమెంట్ చెక్ చేస్తుంది. అలాగే డిఫరెంట్ గవర్నమెంట్ చెక్ చేస్తాయి. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఈ హజార్డియస్ ఐటమ్స్ కోసము మనం India I mean India government చూస్తుంది. ఇప్పుడు సపోజ్ చేయండి, ఇక్కడ నుంచి మనం స్క్రాప్ కోసం ఆర్డర్ ఇచ్చేసినాము, ఫారిన్ నుంచి అది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ పోర్ట్లో ఏం తెలిసిందంటే అందులో ప్రాబ్లమేటిక్ ఐటమ్స్ ఉన్నాయి, హజార్డియస్ ఐటమ్స్ ఉన్నాయి అన్నట్టు తెలిస్తే అప్పుడు మన షిప్మెంట్ అనేది కస్టమ్స్లోనే ఆగిపోతుంది, అప్పుడు రిస్క్ అనేది అయిపోతుంది. కాబట్టి ఇలాంటి ఐటమ్స్ కూడా మనము ఇన్స్పెక్షన్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఆయిల్ షిప్మెంట్స్, ఆయిల్ తెప్పించుకే తెప్పించేటప్పుడు అంటే ఆయిల్ ఐటమ్స్, పామ్ ఆయిల్ కావచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, ఇలాంటి ఐటమ్స్ తెప్పించేటప్పుడు మనము దాన్ని కూడా ఇన్స్పెక్షన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందులో కూడా ఏమైనా కెమికల్స్ కావచ్చు, లేదంటే ఇంకా ఏదన్నా కలపడం అలా జరగవచ్చు, అది రిస్కీగా ఉండు ఉంటుంది. కాబట్టి అలాంటి ఐటమ్స్ని మనము ఇన్స్పెక్షన్ చేపియాలి. ఇది మనకి ఏం చేస్ చెప్తుందంటే దాని యొక్క కండిషన్, ఆ ఇన్స్పెక్షన్ చేపిస్తే ఏం తెలుస్తుందంటే అప్పుడు ఏ కండిషన్లో ఆ ప్రోడక్ట్ ఉంది, అందులో ఏం ఐటమ్స్ ఉన్నాయి, మరి షిప్మెంట్ చేసే ముందే మనకి తెలుస్తుంది. ఎందుకంటే షిప్మెంట్ చేసే ముందు మనకి తెలిస్తే ఏమవుతుందంటే అది మనము కస్టమ్ క్లియరెన్స్తోని మనము ఈజీగా కస్టమ్ క్లియరెన్స్ దాన్ని చేసుకోవచ్చు. లేదంటే తర్వాత తెలిసిందనుకోండి మనకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అప్పుడు చాలా రిస్కీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పర్పస్ ఆఫ్ ఇన్స్పె ఇన్స్పెక్షన్ నేను చెప్పినాను కదా, indicate that quality of the good. Next ఇంకొకటి ఏముంటుందంటే ఈ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ యొక్క డీటెయిల్స్ మనం సేల్స్ కాంట్రాక్ట్లో కూడా రాయడం జరుగుతుంది. ఇప్పుడు సేల్స్ కాంట్రాక్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు సేల్స్ కావచ్చు, పర్చేస్ కావచ్చు, ఎక్స్పోర్ట్ చేసేటప్పుడైనా ఇంపోర్ట్ చేసేటప్పుడైనా మనం కాంట్రాక్ట్ చేస్తాం కదా, అందులో రాయడం జరుగుతుంది ఏంటంటే మాకి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత మీరు పంపించండి, లేదంటే మేము ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ పంపిస్తున్నామని చెప్తాం మనం ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు. ఇది చెప్పడం ఉంటుంది కాబట్టి ఆ ఇన్స్పెక్షన్ చేయడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది, కంపల్సరీ కావాలి మనకి. నెక్స్ట్ దీని ద్వారా ఏమవుతుందంటే specifications regarding quality, quantity, import eligibility, tariff classification, price. ఇప్పుడు ఇన్స్పెక్షన్ అంటే క్వాలిటీయే కాదు, మరి ఆ క్వాంటిటీ ఎంత ఉంది అది కూడా మనకి తెలుస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు సపోజ్ చేయండి, అక్కడ నుంచి ఎక్స్పోర్టర్, వేరే కంట్రీ నుంచి ఎక్స్పోర్టర్ మనకి ప్రోడక్ట్స్ పంపిస్తున్నాడు. పంపించినప్పుడు అక్కడ ఎంత బల్క్ అని ఫిఫ్టీ టన్స్ అన్నాడు అనుకుందాం. ఫిఫ్టీ టన్స్ అంటే మనమైతే ఇక్కడ ఉంటాం కదా, మరి ఎవరు చూడాలి అక్కడ వెళ్ళేసి చూసే వాళ్ళు ఉండాలి కదా. అది యాక్చువల్ ఫిఫ్టీ టన్స్ ఉన్నదా, లేదంటే ఇంకా తక్కువ ఉన్నదా, లేదంటే ఎక్కువ ఉందా మనకు తెలియాలి. ఆ క్వాంటిటీ తెలవడానికి కూడా మనకి ఆ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. Next tariff classifications. Tariff classifications అంటే ఒక్కొక్కసారి ఏమవుతాయంటే ఒక ప్రా ఒక ప్రోడక్ట్ ఉందనుకుందాం, ఒక ప్రోడక్ట్కి ఒక కోడ్ ఉంటుంది, హెచ్ఎస్ఎన్ కోడ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ క్వాలిటీ మనకు తెలిసినట్టయితే, ఆ ప్రోడక్ట్ క్వాలిటీ అదే ఐటమ్ ఉన్నట్టు తెలిసినట్టయితే అది కరెక్ట్ హెచ్ఎస్ఎన్ కోడ్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ చేయండి అందులో కొద్దిగా తేడా వచ్చింది అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది, ఆ క్లాసిఫికేషన్ చేంజ్ అయిపోతుంది, ఆ హెచ్ఎస్ఎన్ కోడ్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనము మామిడి పండ్లు ఉన్నాయనుకోండి, పండ్లు కొద్దిగా కాయ కాయలాగా ఉన్నది అనుకోండి, ఎగ్జాంపుల్గా కాయలాగా ఉంది, లేదంటే ఇంకో ఇంకా గ్రీన్ కలర్లోనే ఉంది, దాని యొక్క హెచ్ఎస్ఎన్ కోడ్ సపరేట్ ఉండొచ్చు. అలాగే పండు ఉన్నదనుకోండి, దాని యొక్క హెచ్ఎస్ఎన్ కోడ్ కొద్దిగా డిఫరెంట్ ఉండొచ్చు. అంటే ఈ టూ ఐటమ్స్ సేమ్ ఉన్నా కానీ కొద్దిగా అందులో తేడా రావచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు అలాగే డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి, అంటే అందులో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. అయితే ఇలాంటి వాటికి కూడా మనము చూసుకోవాలి. కాబట్టి ఈ క్లాసిఫికేషన్ కోసం, టారిఫ్ క్లాసిఫికేషన్ చేయడానికి మన ఈ హెచ్ఎస్ఎన్ కోడ్స్ మనకి కరెక్ట్గా ఉండాలి. కాబట్టి ఆ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ ఎంతైనా మనకి అవసరం ఉంటుంది. దాన్ని బట్టి మనకు ప్రైస్ కూడా, ఇప్పుడు ఆ క్వాలిటీ తెలిస్తేనే కదా మనం ప్రైస్ పెట్టేది. ఇప్పుడు ఏ ప్రైస్ పెడుతున్నామో ఒక ప్రైస్ అనేది చెప్పినాము, ఇంత ఒక పర్ టన్కి ఇంత అన్నట్టు మనం చెప్తున్నాం. అయితే దాన్ని తగ్గట్టుగా మనకి ఆ ప్రైస్ అనేది కరెక్ట్ ఉండాలి కదా. ఆ ప్రైస్ కరెక్ట్ ఉంటే అప్పుడు మనం ఆ క్వాలిటీ కరెక్ట్ ఉంటే ప్రైస్ కరెక్ట్ ఇవ్వచ్చు. లేదంటే వాళ్ళు తక్కువ క్వాలిటీ ప్రోడక్ట్ మనకు పంపించిండ్రు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రిస్క్ ఉంటుంది, లాస్ అనేది మనకి జరుగుతుంది. కాబట్టి అది కూడా మనం చూసుకోవాలి. Next essential international trade transaction, ఇది చాలా ఎసెన్షియల్ ఉంటుంది. ఇప్పుడు వితౌట్ this document చాలా వరకు మనము ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయలేము వే మ్యాక్సిమం ప్రోడక్ట్స్లో. ఇప్పుడు కొన్ని ప్రోడక్ట్స్లో చేయొచ్చు. ఇప్పుడు కూరగాయలు అంటే దానిలో ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ ఏమంత అవసరం ఉండదు కదా, అది కూరగాయలు అవి వన్ టూ డేస్లో అది అయిపోతాయి, వస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ కొన్ని ఐటమ్స్ నేను చెప్పినాను కదా, ఎలక్ట్రానిక్ గుడ్స్ కావచ్చు, ఇంకా కొన్ని కమోడిటీస్ కావచ్చు, కొద్దిగా ఇలా ఆయిల్ కమోడిటీస్ ఇలా దీనికి అది కంపల్సరీ కావాలి. Next types of inspection certificates అనేవి ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అందులో. నెక్స్ట్ ఈ కస్టమ్స్, ఈ సపోజ్ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్స్ మనకి కస్టమ్స్ అథారిటీస్కి కూడా కావాలి గుడ్స్ క్లియరెన్స్ కోసం. మన ప్రోడక్ట్స్ ఎక్కడ నుంచి ఇండియాకి వచ్చినాయి అనుకుందాం, అయితే కస్టమ్ అథారిటీస్ అడుగుతారు, ఇది ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వమని. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈజీ అయిపోతుంది కదా, ఎంత క్వాంటిటీ ఉంది, ఏ క్వాలిటీ ఉంది ఈజీగా తెలిసిపోతుంది. లేదంటే వాళ్ళు ఇప్పుడు అంతా కంటైనర్ ఓపెన్ చేసి చూడరు కదా, అయితే వాళ్ళు కూడా కంపల్సరీ కావాలి. నెక్స్ట్ ఇంకా అందులో ఏం తెలుస్తుందంటే shipment meet specifications in the sales contract. ఇప్పుడు మనం సేల్స్ కాంట్రాక్ట్ ఒకటి చేస్తాము. ఆ సేల్స్ కాంట్రాక్ట్ చేసిన తప్పుడు అందులో ఎలాంటి ఐటమ్స్ మనము రిక్వెస్ట్ చేస్తాము, అంటే బయింగ్ చేస్తాము, ఎలాంటి స్పెసిఫికేషన్స్ గురి గురించి మనం బయ్యర్ని అడుగుతాము, అదంతా డీటెయిల్గా ఉంటుంది. అయితే ఆ డీటెయిల్స్ మరియు దీనికి ఇన్స్పెక్షన్ ఆ యాక్చువల్ యాక్చువల్ ప్రోడక్ట్కి మ్యాచ్ అవుతుందా లేదా అన్నట్టు తెలియాలి కదా. అసలు తెలియలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ లాస్ అనేది జరుగు లాస్ జరుగుతుంది. కాబట్టి ఆ మ్యాచింగ్ కూడా జరగాలి. అంటే యాక్చువల్ మనము సేల్స్ కాంట్రాక్ట్లో కాంట్రాక్ట్లో ఏ ఐటమ్స్ రిక్వెస్ట్ చే అంటే ఎక్స్పోర్టర్గా మనము పంపిస్తామని రాసినప్పుడు ఆ స్పెసిఫికేషన్స్ కావచ్చు, లేదంటే అక్కడ నుంచి బయింగ్ చేసేటప్పుడు కాంట్రాక్ట్ చేస్తాం కదా, ఆ కాంట్రాక్ట్లో రాసినప్పుడు మనకి అది తెలియాలి కదా, ఎంత ఉంది ఏముంది అన్నట్టు తెలియాలి. అంటే దీనికి దానికి మ్యాచింగ్ ఉండాలి. ఇన్స్పెక్షన్ యాక్చువల్ ప్రోడక్ట్ ఇప్పుడు షిప్పింగ్ చేస్తున్నామంటే ప్రోడక్ట్ రెడీగా ఉంది, అయితే దానికి మరియు ఆ కాంట్రాక్ట్లో రాసిన దానికి మ్యాచింగ్ ఉండాలి. కాబట్టి అది కూడా కంపల్సరీ ఉంటుంది, అంటే కరెక్ట్ ఉందా లేదా అన్నట్టు తెలుస్తుంది. ప్లస్ క్వాలిటీ, టారిఫ్ క్లాసిఫికేషన్స్ ఇవన్నీ మనకి మ్యాచ్ కావాలి దానికి దీనికి. నెక్స్ట్ చూసినట్టయితే ఇంకా ఇక్కడ ఇదంతా నేను చెప్పేస్తున్నాను మీకు. ఇంకా దీని మీద ఇప్పుడు ఎగ్జాంపుల్గా వాళ్ళు ఒకటి కాంటాక్ట్ చేసినారు, చేసిన తర్వాత ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అది అంతా కరెక్ట్గా లేదు, ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్లో అది కరెక్ట్ లేదు. అయితే మనకి ఏమవుతుందంటే ఫ్యూచర్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది దీనివల్ల. లేదంటే ఏమవుతుంది, రిస్క్ అనేది ఉంటుంది కదా. మనం ప్రోడక్ట్ కొంటాము, ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్ పంపించేస్తారు వాళ్ళు, పంపించిన తర్వాత ఆ ప్రోడక్ట్ సేమ్ లేదనుకుంది మన దగ్గర, అయితే మ్యాచ్ అవ్వడం లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అప్పుడు మనం యాక్షన్ తీసుకోవచ్చు వాళ్ళ మీద. అలాగే వా ఇప్పుడు మనం ఎక్స్పోర్టర్ అయితే మన మీద కూడా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి ఇంకోటి నేను చెప్తాను, ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే శాంపిల్స్ పంపిస్తారు. శాంపిల్ పంపిన తర్వాత సేమ్ ప్రోడక్టే పంపించాలి. ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఏ శాంపిల్ పంపిస్తున్నారో, ఏ ఏ ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్లో మనం రాయాలని అది వస్తుందో అదే సేమ్ శాంపిల్ యొక్క ప్రోడక్ట్ మనం ఎక్స్పోర్ట్ చేయాలి, చేంజ్ చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే చలో శాంపిల్ అయితే ఇలా పంపిస్తాము, దాని తర్వాత ఏదో ఒకటి తోటే తోసేద్దామని అలా ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది, అందరికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. కాబట్టి అలాంటివి చేయొద్దు. అలా చేస్తే ఏమవుతుందంటే రిస్క్ అనేది ఉంటుంది, యాక్షన్ కూడా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్లో ఉన్నది ప్లస్ అలాగే చూసి అలాగే మన కాంట్రాక్ట్ రాసే దానిలో సేమ్ ఐటమ్స్ అనేవి ఉండాలి. నెక్స్ట్ ఇది ఒక ఇండిపెండెంట్ అథారిటీ అథారిటీతోని మనం ఇన్స్పెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ Certificate is provided immediately after a successful inspection. అంటే చాలామంది ఈ క్వశ్చన్ అడుగుతారు, ఎప్పుడు వస్తుంది ఈ సర్టిఫికేట్ ఏందన్న అడుగుతుంటారు. అంటే ఇన్స్పెక్షన్ చేసిన వెంటనే వాళ్ళు ఇచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువసేపు అలా పెట్టుకోరు, డిలే ఏం చేయరు. ఎందుకంటే ఇది ఎక్స్పోర్ట్కి సంబంధించి ఉంటుంది, టైమింగ్ గైడ్ లైన్ ఉంటుంది కాబట్టి వెంటనే ఇచ్చేస్తారు, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏముంటుందంటే ఇది అఫీషియల్ లెటర్ హెడ్లో రావాలి. ఇప్పుడు ఏ ఇన్స్పెక్షన్ కంపెనీ నుంచి వస్తున్నదో ఆ ఇన్స్పెక్షన్ కంపెనీ ఒక లెటర్ హెడ్లో కంప్లీట్ వాళ్ళ అడ్రస్తో పాటు అన్ని డీటెయిల్స్తో పాటు రావాలి లెటర్, అప్పుడే అది వ్యాలిడ్ ఉంటుంది. లేదంటే ఎవరో ఇన్స్పెక్షన్ చేస్తున్నారు ఏదో కాగితం మీద రాసేసి మొత్తం ఇచ్చేస్తే అది చెల్లదు, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇలా ఈ ఐటమ్స్ ఉంటాయి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నేను కొద్దిగా వేరే వీడియోలో డిఫరెంట్ టాపిక్ మీద చెప్తాను. ఇంకా నాకు క్వశ్చన్స్ వచ్చినాయి, చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, చాలామంది ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు, ప్లస్ కొత్త వాళ్ళు కూడా అడుగుతున్నారు. నేను టైంని బట్టి నేను వీడియోస్ తయారు చేసి ఇస్తాను. ఇంతవరకు మీరు నా ట్రైనింగ్ తీసుకోలేదనుకోండి, ట్రైనింగ్ ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి ట్రైనింగ్ తీసుకోవచ్చు. నా ట్రైనింగ్ హిందీ, ఇంగ్లీష్, తెలుగులో ఉంటుంది. ఏ లాంగ్వేజ్లో మీకు ఈజీగా అనిపిస్తుందో అది తీసుకోండి. ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇంకా మీకు కంప్లీట్ సపోర్ట్ డీటెయిల్స్ అది కావాలంటే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి. అది తీసుకోవాల్సింది, కంపల్సరీ తీసుకోవాల్సిందే, ఎందుకంటే కంప్లీట్ డీటెయిల్ హెల్ప్ ఉంటుంది, బిజినెస్ చేయొచ్చు. ఎక్స్పోర్ట్ బిజినెస్ చాలా గ్రో అవుతుంది, ఇంకా ఫ్యూచర్ మనకు ఉంది, చాలా ఫ్యూచర్ ఉంది, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి. కాబట్టి ఇప్పటి నుంచే కరెక్ట్ ప్లానింగ్ చేసుకొని, స్టార్టింగ్ నుంచే కరెక్ట్ ప్లానింగ్ ఉంటే ఎక్సలెంట్గా బిజినెస్ గ్రో అవుతుంది, ఎలాంటి లాసెస్ లేకుండా గ్రో అవుతుంది. మా కన్సల్టెన్సీ మా కన్సల్టెన్సీ తరఫున మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే వెంటనే ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో జాయిన్ అయిపోండి, కంప్లీట్ సపోర్ట్ తీసుకోండి, షిప్పింగ్ సపోర్ట్, డాక్యుమెంటేషన్ సపోర్ట్ అవన్నీ తీసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. All the best. Next వీడియోలో వేరే విషయం గురించి మాట్లాడుతుంది. Thank you.